naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైందైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975కి కాల్ చేసి వారి అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం కంట్లో వచ్చేటువంటి శుక్లాల గురించి, పొరల గురించి ఒక అద్భుత చిట్కాను తెలుసుకుందాం. ఇది eye Infection కింద ట్రీట్ చేయవచ్చు. కంటికి ఎక్కువగా శ్రమ కల్పించడం వలన, దుమ్ము ధూళి ఎక్కువగా చేయడం వల్ల ఈ పొరలు, శుక్లాలు వంటివి వస్తూ ఉంటాయి. వీటికి శాశ్వత నివారించేటువంటి ఎన్నో ట్రీట్మెంట్లు ఉన్నప్పటికీ అవి చాలా ఖర్చుతో కూడుకున్నప్పటికీ, అయితే ప్రస్తుతానికి మీకు కళ్ళు మసకబారినా లేదంటే కళ్ళు ఎరుపెక్కినా వచ్చేటటువంటి సూచనలు ఉన్నట్టు మీకు టెస్టులలో తెలిసినట్టయితే కనుక ఇప్పుడు చెప్పబోయే చిట్కాను కనుక మీరు పాటించినట్టయితే కంట్లోని శుక్లాలన్నీ కూడా విడిపోవడం జరుగుతుంది. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రొద్దుతిరుగు పువ్వులు. ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వులు అనేటివి సహజంగానే మనకు కనబడుతూ ఉంటాయి. ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వులో మధ్యలో కనుక ఉన్నటువంటి గింజల్ని తీసుకోవాలి. ఈ గింజల్ని తీసుకొని వాటిని ఎండబెట్టి పొడిలాగా చేసుకొని రోజుకు 2 నుంచి 3 గ్రాముల చొప్పున, 2 నుంచి 3 అంటే ఒక టీ స్పూన్ అంత పౌడర్ని కనుక రోజు మనము ఆహారం లాగా తీసుకున్నట్టు, అంటే నోటి ద్వారా తీసుకున్నట్టయితే కనుక కళ్ళలో వేసుకోవడం లాంటిది ఏమీ ఉండదు. అలా తీసుకున్నట్టయితే కనుక మీకు కేవలం ఒక నెల రోజుల్లోనే కంటి చుట్టూ ఉన్న పొరలన్నీ కూడా విడిపోవడం జరుగుతుంది. ప్రొద్దుతిరుగుడు చెట్టు గింజల చూర్ణాన్ని నోటి ద్వారా తీసుకోవడం వల్లనే ఇది సాధ్యమవుతుంది. ఒకవేళ కనుక మీరు ఇంకా ఏ ఇతర కంటి ప్రాబ్లమ్స్తో కనుక బాధపడుతున్నట్టయితే, అంటే మీకు స్టార్టింగ్ స్టేజ్లో కనుక ఉన్నట్టయితే మంచి ఆవు నెయ్యిని తీసుకోండి. మంచి ఆవు నెయ్యిని అరికాలికి బాగా మర్దనం చేయడం ద్వారా కంటికి సంబంధించినటువంటి అన్ని వ్యాధులు కూడా తగ్గుతాయి. అదేంటి కంటికి వ్యాధులకు అరికాలకు మర్దనం చేయడం అంటే కంటికి సంబంధించినటువంటి కొన్ని అక్కడ ప్రెషర్ పాయింట్స్, సో ప్రెషర్ పాయింట్స్ అనేటివి అరికాలలోనే ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా మర్దనం చేయడం ద్వారా మన కళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఎరుపు కానివ్వండి, అన్నీ కూడా తగ్గిపోయి కంటికి ఎలాంటి జబ్బులున్నా కూడా త్వరగా నయమైపోతుంది. ఇది తీవ్ర స్థాయిలో ఉన్న వారికి అంతగా ప్రభావం చూపించకపోవచ్చు, కానీ స్టార్టింగ్లో ఉన్న వారికి మాత్రం చక్కటి ప్రభావాన్ని మాత్రం ఇది చూపిస్తుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.